హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనం ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అయితే చేసుకుందాం. అదే గుత్తు వంకాయ మిల్ మేకర్ కర్రీ. ఈ మిల్ మేకర్లో గుత్తు వంకాయ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వంకాయల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గుత్తు వంకాయలు వేసుకొని మిల్ మేకర్లు కర్రీ అయితే చేస్తాను ఈరోజు. సింపుల్గా అలానే తక్కువ టైంలో అయిపోతుంది. నేనైతే ఒక కప్పు మిల్ మేకర్లు అయితే తీసుకున్నానండి. ఇవి నార్మల్ వాటరే. మనము ఈ కూరగాయలు కట్ చేసుకునే లోపు ఇవైతే నానబెట్టుకుందాము. చూసారు కదా, గుత్తి వంకాయలు అరకిలో తీసుకున్నానండి. రెండు మీడియం సైజ్ టమాటాలు, ఒక ఉల్లిపాయ, అలానే రెండు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ అండి, కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు అయితే తీసుకున్నాను. ఈ మిల్ మేకర్లు అయితే నానబెట్టుకున్నాం కదండి. ఈలోపు ఈ కూరగాయలను అయితే కట్ చేసుకుందాము. కట్ చేసుకున్నాక చూపిస్తాను. వంకాయలు అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు. మిల్ మేకరు నానిపోయిందండి. వాటర్ మొత్తం పిండేసుకొని సపరేట్ చేసుకున్నాను. చూసారా, హాట్ వాటర్లోనే ఏ అవసరం లేదు. మనం కూరగాయలు కట్ చేసుకునే టైంలో చక్కగా నానిపోయిందండి. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఎలా చేయాలో చూపిస్తాను. చూడి, పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. చూడండి, నూనె అయితే కాగింది. ఒక స్పూను ఆవాలు అయితే వేసుకుందాము. ఆవాలు అయితే వేగుతున్నాయి కదండి. అర స్పూన్ జీలకర్ర, అలానే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలండి సన్నగా కట్ చేసుకున్నవి. అలానే ఇందులో కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఈ ఉల్లిపాయలు అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఈ వంకాయ మిల్ మేకర్ కర్రీ రైస్కైనా చపాతీకైనా దేనికైనా చాలా బాగుంటుంది. గుత్తు వంకాయ కదా ఇది, ఇంకా బాగుంటుందండి. ఇవైతే వేగనిద్దాము. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగినాయి కదా, ఇందులోనే మిల్ మేకర్ వేసుకుందాము. వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఇవి నూనెలో ఫ్రై చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నూనెలో అయితే వేగనిద్దామండి పది నిమిషాల పాటు. మూత అయితే పెట్టుకున్నాము. ఇలా వేగడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూద్దామండి వేగినాయేమో. చూడండి, నూనెలో అయితే వేగినాయి కదా, కలర్ కూడా చేంజ్ అయింది. మిల్ మేకరు తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇలా ఇందులోనే వంకాయ ముక్కలు అయితే వేసేసుకుందాము.
చూడండి, వంకాయలు అయితే వేసేసుకున్నాను. కూరకు సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే వేసేసుకున్నామండి, లేకుంటే వంకాయ ముక్కలు కండ్రెక్కిపోతాయి. ఇవైతే కలుపుకుందాము అండి. సాల్ట్ అయితే వేసుకొని కలుపుకున్నాం కదా, ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకొని ఇవి కలుపుకొని మూత పెట్టుకుందామండి. తొందరగా మగ్గిపోతాయి వంకాయ ముక్కలు. అయితే కలుపుకున్నాం కదా, మూత పెట్టుకుందాము. మగ్గిన తర్వాత చూపిస్తాను. చూడండి, వంకాయ ముక్కలు అయితే మగ్గుతున్నాయి కదా, ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. టమాటాలు వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందాము. ఈ టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గిపోవాలండి. వంకాయ టమాటా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాము. కుందామండి, మగ్గిన తర్వాత చూపిస్తాను. చూడండి, అయితే మగ్గినాయి కదా, ఇందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందాము. ఒకసారి అయితే కలుపుకుందాం మొత్తం. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిద్దామండి. ఇదైతే మూత పెట్టుకుందాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుందామండి. మగ్గిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి మగ్గినాయేమో. చూడండి, ఇవైతే మగ్గినాయి కదా, ఒకసారి అయితే కలుపుకుందాం. చూడండి, చక్కగా మగ్గిపోయినవి వంకాయలు టమాటా ముక్కలు కూడా. స్మెల్ అయితే చికెన్ కర్రీ వాసన అయితే వస్తుందండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసరికి. ఇందులోనే మనం కూరకు సరిపడా కారం అయితే వేసుకుందాము. ఇందులోనే కారం అయితే వేసుకుందామండి. నేనైతే రెండు స్పూన్లు వేసాను. ఇదైతే కలుపుకుందాం. కారం వేసుకొని కలుపుకున్నాం కదా, కూరకు సరిపడా వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదండి, కలుపుకుందాం మొత్తం. కలుపుకొని ఇది దగ్గరగా అయ్యేంత వరకు ఉడకనిద్దామండి. అయితే పెట్టేసుకుందాము. మనం పోసిన వాటర్ దగ్గరగా అయ్యేంత వరకు ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఏమో చూసారు కదా, మనం పోసిన వాటర్ మొత్తం ఎగిరిపోయినాయి. చూడండి, కూర గ్రేవీ గ్రేవీగా బాగుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. చూసారు కదండి, సింపుల్గా టేస్టీగా తక్కువ టైంలోనే అయిపోతుంది వంకాయ. ఇది మామూలు వంకాయ కదండి, గుత్తు వంకాయ మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది. ఇది రైస్కైనా చపాతీకైనా దేనికైనా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి, మీ లైక్ చాలా ఇంపార్టెంట్, తప్పకుండా లైక్ చేసుకోండి. Thank you friends, bye.